Ready అందరూ? అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. జనం బాగుండాలంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే, జనం బాగుండాలంటే సరిపోవట్లేదు. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. మరి కొట్ట. జై హింద్. సముద్రం ఒకటి కాళ్ల దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. గొంతెత్తితే గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరణి. సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు. అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి. అది దాటి మనలాంటి మామూలు వస్తే, మనం వ్యూహాలు వేస్తే, మనం పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు. అందుకని రకరకాలుగా చెప్తారు కథలు. సామాన్యుని రాజకీయం భరించమని చెప్పండి. జగన్, సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం. మాట్లాడితే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఉంటాడు. నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నులు ఇన్ఫర్మేషన్ జగన్, మర్చిపోకు. ఇప్పుడు దాకా నువ్వు Pawan Kalyan తాలూకు శాంతిని చూసావు, మంచితనాన్ని చూసావు. జగన్ నీకు యుద్ధాన్ని ఇస్తాను, మర్చిపోకు. యుద్ధం.
రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో. యుద్ధం చేసేవాళ్ళు కావాలి, కొత్త రక్తంతో, కొత్త కుతలాడే రక్తంతో, గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి, దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి, కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి. అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు, మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో? సొంత బాబాయినే మర్డర్ చేయించిన వాడు, సొంత చెల్లినే గోడకేసి కొట్టిన వాడు. మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు. ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు. జగన్ లాంటి దాష్టీకుడు, దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు, యుద్ధంతో కూలగొడితేనే కింద కూర్చుంటాడు. మర్చిపోకుండా నాకు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి. Hello A P, hello A P, hello A P. మనం గెలుస్తున్నాం, ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. Hello A P, bye bye Y C P. జగన్కి చెప్పదలుచుకుంది ఒకటే, జగన్ బాధితులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, one man's courage makes a majority అంటారు. One man's courage. జగన్కి సంబంధించినంత వరకు Pawan Kalyan అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు. మరి నాకు ఇదే విసుగొస్తుంది, జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
Hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P. Hello A P. Hello A P.
కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలు ఎలాంటివి? నా నాకు నాకు సంబంధించినవి కాదు, ప్రజలకు సంబంధించినవి. పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు. ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు.
వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తు పెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు. రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంతో. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.
వైఎస్ జగన్ అయితే ఒక్కడే లింగులిటుకుమంటూ ఒక్కడే ఉన్నాడు. ఏదనంటే ఒంటరిగా సింగిల్గా సింహంలాగా వస్తానంటాడు. సింహం ఎప్పుడు వస్తా సింగిల్గా చెప్తా, దెబ్బలు తిని ముసలి వయసులో. ఎందుకంటే సింహం ఎప్పుడు వేటాడదు, సో గుంపు చేత వేటాడేస్తుంది. సింహంగులు వేటాడతాయి. కొన్ని సింహ సింహంగులు వేటాడితే ఆ వేటాడి తెచ్చి సింహం తింటది. సింహం ఎప్పుడు సింగిల్గా వస్తుంటే దానికి బలం పోయి శక్తి పోయిన తర్వాత సింగిల్గా వస్తుంది. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఒకటే చెప్పా, ఇది జంతు ప్రపంచం కాదు, ఇది మానవ ప్రపంచం, ఇది ఆంధ్ర నేల ఇది. అందుకని కూర్చోబెట్టి ఇది జంతువులకి సంబంధం లేదు. అన్యాయం చేసేవాడి మీద ఆక్రోశం చెందినవాడు, తిరుగుబాటు చేసేవాడు, వాళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడ్డారు. వైసీపీని కిందకు లాక్కొచ్చి మెడలోంచి మన పెద్దాపురం రోడ్ల మీద నడిపిద్దాం వీళ్ళందరినీ. మీకు ఒకటే అవకాశం, సరిగ్గా ఇంకొకరు దాదాపు రెండు వారాలకు ఒకటి రెండు రోజులు ఎక్కువ ఉంది. మనం బలంగా నిలబడతాం. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. ఎందుకు పిఠాపురం ఎంచుకున్నాను? తూర్పు గోదావరి జిల్లాలో అన్నం పెట్టే పశ్చిమ గోదావరి జిల్లా అన్నపూర్ణ జిల్లాలు ఇవి. ఇవి బాగు చేసుకుంటే మొత్తం రాష్ట్రం అంతా బాగుంటుంది, దేశానికి కూడా ఒక తలమానికంగా ఉంటుంది. అందుకనే నేను మీకు ఈరోజు ధైర్యం ఇస్తున్నా, ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఎలాంటి గూండా అయినా సరే, ఎలాంటి రౌడీ ఎమ్మెల్యే అయినా సరే, మీరు నన్ను పిలవండి, ఇక్కడే వస్తా, పిఠాపురంలో ఉన్నా నేను కూర్చోబెట్టి.
మండపేటలో మనకి రైతుల సమస్యలు కానీ, మన రైతు సమస్యలు కానీ, ఇంత నీరు చెట్టు ఇసుక మాఫియా ఉంటే ఈయన చట్టసభలకు వెళ్ళరు, చట్టసభలకు వెళ్ళే వ్యక్తి కాదు. ఏదైనా అంటే మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు మా ఎమ్మెల్యేలు కొనేస్తున్నారంటారు. మీరు అంత బలహీనులా? మీరు మేము మీ ఎమ్మెల్యేలు కాపాడుకోలేని వాళ్ళు మీరు ఎందుకు రాజకీయాలు తప్పుకోండి, మేము వచ్చి చూసుకుంటాం, మీరు పక్క తప్పుకోండి.
మీ ఎమ్మెల్యే మీరు కాపాడుకోలేరు. ఓకే, ఎమ్మెల్యే కాపాడుకొని అర్థం చేసుకోగలం. చంద్రబాబు గారి డబ్బులు ఉన్నాయి, సంతోషం. మీ ఎమ్మెల్యే కొనేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి స్థానంలో నేను కానీ ఉండుంటే నా మొత్తం ఎమ్మెల్యేలు అమ్ముడుపోయినా కానీ నేను మటుకు శాసనసభకి వెళ్ళి, నేను మటుకు అసెంబ్లీకి వెళ్ళేవాడిని, నేను చట్టసభలకు వెళ్ళేవాడిని. ఒక్కడే ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతా నేను రోడ్ల మీద తిరిగే వ్యక్తిని కాదు, ఒక్కడే ఉన్నా కానీ నడిచెళ్తా. ఈ రోజున జనసేన పార్టీకి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక మంత్రి లేడు, ఒక వార్డు మెంబర్ కూడా లేడు. కానీ ఈ రోజున ఏ మూలకెళ్ళినా జనసేన ప్రభావం ఎందుకు ఇంత ప్రభావితం చేస్తుందంటే సాహసం ఉంది మన దగ్గర, గుండె ధైర్యం ఉంది మన దగ్గర, నిలబడగలిగే ఒత్తిడిని తట్టుకోగలిగే శక్తి ఉంది. అంతేగాని ఒత్తిడిని చూసి పారిపోయే మనం జగన్మోహన్ రెడ్డి గారి లాగా పారిపోయే వ్యక్తులం కాదు మనం.
అంటే జగన్ ఎప్పుడన్నా సరే ఒక్కసారి మీ సతీమణి మేడం భారతి గారిని అడగండి, ఎప్పుడన్నా సరే ఇన్ ఇన్నిసార్లు మీరు అన్నప్పుడు ఒక్కసారి నా భారతి మేడం గారిని మేము ఎంత మర్యాదగా మాట్లాడు, అసలు ఆవిడ గురించి ప్రస్తావన కూడా తీసుకురాము. మీ వ్యక్తిగత జీవితం అది, ఆవిడ రాజకీయాల్లో లేరు, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. అలాంటిది జగన్ నేను ఇంత పద్ధతిగా మాట్లాడుతుంటే గత కొన్ని సంవత్సరాలుగా మా వీర మహిళల్ని తిట్టిస్తాం, మా పనిచేసే ఆడపడుచుల్ని కించపరుస్తాం, ఒకలాంటి మానసిక వేధింపులు గురి చేస్తారు మీ సోషల్ మీడియా టీం మెంబర్స్. ఇవన్నీ భరించి కూడా చాలా ఉన్నాం బంజా. నువ్వు ఒక్కసారి కాదు, నేను ఏ సమస్య గురించి మాట్లాడితే అది వదిలి నువ్వు వేరే మాట్లాడుతావు. నువ్వు నేను ఈ రోజున చెప్తున్నా జగన్, నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు జగన్, నువ్వు సంస్కారహీనుడివి జగన్. నీ అంత సంస్కారహీనుడు ముఖ్యమంత్రి పదవికి తగడు. పెళ్ళాం పెళ్ళాం అని మాట్లాడతావేంటి జగన్ నువ్వు? భార్య, సతీమణి, సహధర్మచారిణి, చాలా ఉన్నతమైన పదాలు ఉన్నాయి జగన్. ఒక మామూలు గృహిణి, ఇంట్లో కూర్చొని పిల్లల్ని పెంచుకునే ఒక గృహిణిని ఇంత నీచంగా జగన్ చిన్నపిల్లల మా ఒక ప్రోగ్రాంలో ఎంత నీచపు స్థాయి అంటే జగన్ ఒక ముఖ్యమంత్రిగా దిగజారిపోయే జగన్ నువ్వు ఎంత నీచత్వానికి నువ్వు వెళ్ళిపోతావు నేను అనుకోలేదు జగన్. నేను అంత నీచత్వం, అంత సంస్కారహీనుడు జగన్ నువ్వు.
Jagan సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు రైతన్నకు న్యాయం జరగాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నన గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం కొట్టురిధం అసల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
మా అక్కయ్య అబ్బాయి డఫండమ్మండి. ఇంత కుర్రాడి దగ్గర నుంచి మీరంటే చాలా ఇష్టం అండి. మీరు తీసుకొచ్చారండి రాజమండ్రి నుంచి తీసుకొచ్చారు.
డఫ్ డమ్మని మాటలు రావు.
మాట్లాడేవాడి
ఒకసారి పక్క ఉండండి బాబు,
అదే మీరంటే ఇష్టం అండి, తీసుకొచ్చారండి.
పక్కుండు.
అందుకే రాజమండ్రి నుంచి అక్కయ్య అబ్బాయి అండి. చాలా నీ ఒక్కదాని చాలా అందు గురించి భాస్కర్
ఏం పేరు?
భాస్కర్ రామన్.
భాస్కర్.
డఫండమ్మ డఫండమ్మ అండి. చిన్నప్పటి నుంచి అండి మీరంటే మేనర్, స్వయాన మేనల్లు రాజమండ్రిలో ఉంటాడు.
మీ మేనల్లుడా?
అందుకని అసలు మిమ్మల్ని
చూస్తాను అనుకోలేదు, సినిమాలు బాగుంటాయి.
అసలు ప్రతి సినిమా రెండేసార్లు హాల్లోకి వెళ్ళి చూసే వ్యక్తి అండి ఫస్ట్ సినిమా. చాలా చాలా.
మాస్టార్జీ అని ఒక నా సన్నిహితులు, ఆయన ఒక పాట పాడారు. రాబోయే మా కంట్రీకి, రాబోయే మా కంట్రీ, రాబోయే మా కంట్రీ కానీ మంచి పాట ఉంది. రాబోయే మా కంట్రీ సారు రాబోయే మా కంట్రీకి
చేతులు
బ్రౌన్ షుగర్ మందున్నది, నువ్వు తాగనీకి సర్కారు సారున్నది, నువ్వు తిననీకి బ్రౌన్ షుగర్ మందున్నది, నువ్వు తాగనీకి సర్కారు సారున్నది. ఆ రోజు సెన్సార్ వాళ్ళది నాకు వచ్చి ఈ పాట మీరు పాటలు మీరు అవాయిడ్ చేయమన్నారు. రాబోయే మా కంట్రీకి మంచి బొంబట్ లైఫ్ ఉంది, బొంబాట్ లైఫ్ ఉందని చెప్తే రాబోయే మాకు మా ఇంటికి అని చెప్పండి, మార్చండి అని చెప్పాను. అదే ఈరోజు నేను ఆ పాట పెట్టాలంటే రాబోయే మా రాష్ట్రానికి నువ్వు తాగడానికి తినడానికి బ్రౌన్ షుగర్ మందు ఉన్నది, చక్కగా ఈజీగా గంజాయి దొరుకుద్ది, నువ్వు తాగడానికి బోల్డ్ సర్కారు సారా ఉంటుంది, నిజం అది. సో చక్కగా బ్రౌన్ షుగర్లు గంజాయిలు సారాలతోటి చాలా డబ్బులు వచ్చేసినాయి వాళ్ళకి. వాళ్ళందరి దగ్గర వేల కోట్లు వచ్చేసినాయి. జగన్ దగ్గర ఆల్రెడీ అంటే నాకు ఇబ్బంది ఏంటంటే ఒకళ్ళ దగ్గర రాజకీయాల్లో కరప్షన్ లేదు అనేది ఎవరు మాట్లాడలే. కానీ నన్ను ఎంత దారుణంగా తిడతారు ఈ నాయకులంటే, ఉచ్చం నీచం లేకుండా ముఖ్యమంత్రితో సహా తిడతారు నన్ను. ఇవన్నీ నేను ఎందుకు భరిస్తున్నాను? నాకు అవసరం ఏముంది? హయ్యెస్ట్, ఎంత హయ్యెస్ట్ నాకు తెలియదు, కానీ అత్యధికంగా పారితోషికం తీసుకునే నటుల్లో నేను ఒకరిని భారతదేశంలో, అంతవరకు చెప్పగలను. నాకు మాటలు పడాల్సిన అవసరం లేదు కదా. నేను కామ్గా ఉండి నన్ను ఎవరు అనేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు తప్ప నన్ను ఎవరు అనేవాళ్ళు ఉండరు. ఎందుకు పడుతున్నాను నేను? సగటు మనిషికి అన్యాయం జరిగితే అది చూస్తూ సినిమాల్లో దాన్ని పాటల రూపంలోనో కథా రూపంలో పెట్టుకొని తృప్తి పడలేక వేదన చెంది ఏదో చెయ్యాలని తపనతో బయటకు వచ్చాను, మీకోసం వచ్చాను.